Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. లూకా సువార్త 1వ అధ్యాయం 48వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఆనందించడానికి చాలా కారణాలుంటాయి. కుటుంబాన్ని బట్టి, పిల్లల్ని బట్టి ఆనందిస్తూ ఉంటాము. మనకున్న ఉద్యోగాన్ని బట్టి, మన వ్యాపారాలను బట్టి ఆనందిస్తాము. మనకొచ్చిన భర్తను లేక భార్యను బట్టి ఆనందిస్తాము. మన స్థితిగతులను బట్టి ఆనందించే వారిమిగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చాలా చాలా కారణాలను బట్టి ఎంతో ఆనందిస్తాము. ఇలాంటి ఆనందం శాశ్వతంగా చివరి వరకు ఉంటుందా అండి? మన పరిస్థితులలో నిత్యము మార్పులు వస్తూనే ఉంటాయి కదా. ఎంతగా ఆనందిస్తామో అంతకంటే ఎక్కువ కన్నీరు కార్చే సందర్భాలు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. ఈ లోకంలో శాశ్వతమైన నిత్యమైన చెరిగిపోని ఆనందం ఎక్కడ ఉందంటే యేసయ్య దగ్గర మాత్రమే. ఆ దేవుని యందు ఆనందిస్తేనే, హృదయపూర్వకంగా ఆయనను ప్రేమిస్తేనే మనకు ఆశీర్వాదము. అన్ని పరిస్థితులలో, అనగా నిందలలో, అవమానాలలో, కష్టాలలో, వ్యాధులలో, హింసల్లో, బాధల్లో, దీనస్థితిలో, హీనమైన పరిస్థితులలో, ఒంటరితనంలో, వ్యతిరేకతలలో, ఒత్తిళ్లలో, ఇలా మనం ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ మన ఆత్మ మన రక్షకుడైన దేవుని యందు ఆనందించాలి. నిత్యము ఆయన యందు సంతోషించాలి. అప్పుడే మనం దీవించబడతాము, హెచ్చింపు స్థితికి చేరుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదే నిజమైన ఆరాధన. దేవుడు ఆత్మ గనుక ఆయనను మనం ఆత్మతో ఆరాధించాలి. ఆయన సత్యమైన వాడు గనక సత్యముతో ఆరాధించాలి. ఆనాడు యేసు తల్లి అయిన మరియా కన్యగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా గర్భం ధరించింది. ఆలోచించండి, ఎవరైనా పెండ్లి కాకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించేవారు గర్భం దాల్చడానికి ఇష్టపడతారా? ఆనాడు మరియా ఎన్ని నిందలను, ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నదో కదా. ఈనాడు స్వంత తల్లిదండ్రులే పిల్లలు ఈ విధంగా చేస్తే ఒప్పుకోరు. ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు. నలుగురిలో వారి పరువు పోతుందని. అయినప్పటికీ మరియా దేవునికి జన్మనివ్వబోతున్నానని ఎంతో ఆనందించింది. పరిశుద్ధాత్ముడు తనను ఎన్నుకుని లోక రక్షకుని తల్లిగా చేశాడని ఎంతగానో సంతోషించింది. ఆనాడు మరియా గనక ఈ గర్భం నాకొద్దు, ఈ నింద, ఈ బాధ నాకొద్దని తొందరపాటు నిర్ణయం తీసుకున్నట్లయితే యేసు తల్లిగా ఉండేదా?
ఇప్పటికీ మరియాని మాతగా కొలిచి ఆరాధించేవారు ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరియా అన్ని పరిస్థితులలో కూడా దేవునిని ఆరాధించింది, ఆయన యందు ఆనందించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం కూడా మన ప్రతి పరిస్థితిలో ఆయనను హృదయపూర్వకంగా ఆరాధించి ఆయన యందు ఆనందించే వారిమిగా ఉండాలండి. మరియా అయితే తన దీనస్థితిలో దేవునిని ఆరాధించింది. తన్ను పాపం నుండి మరణం నుండి రక్షించిన దేవుణ్ణి ఆరాధించిందండి. స్త్రీలందరిలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి తల్లిగా ఉండడానికి దేవుడు తనను కోరుకున్నందుకు ఆ చిన్న వయసులోనే మరియా దేవుణ్ణి గొప్పగా ఆరాధించింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు నిన్ను కూడా పాపం నుండి మరణం నుండి రక్షించి పవిత్రపరిచి తన్ను సేవించాలని నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని పరిచర్యలో నువ్వు బహుగా బలంగా వాడబడాలని ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. కాబట్టి ఈనాడు నీ పరిస్థితుల వైపు చూడకు, నీకున్న కష్టాలను, శ్రమలను, బాధలను విడిచిపెట్టు. దేవునిని వెంబడించు, ఆయనను మాత్రమే సేవించు. ఎప్పుడైతే ఆయన చేసిన ఉపకారములను, మేలులను బట్టి ఆ దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తావో అప్పుడే నీ స్థితినంతటినీ ఆయన మార్చివేస్తాడు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెడతాడు, ధన్యులుగా చేస్తాడు, గొప్ప ఆనందాన్నిస్తాడండి. వారికి తోడుగా ఉంటాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు దీనస్థితిలో, దిక్కులేని స్థితిలో జీవించే నిన్ను నన్ను భాగ్యవంతునిగా, దేవుని రాజ్యానికి వారసునిగా చేసేవాడు ఆ దేవుడు. ఈనాడు నువ్వు ఎన్నో శ్రమలను, కష్టాలను అనుభవిస్తున్నావేమో, ఆర్థికంగా బాధపడుతూ ఉంటున్నావేమో, అప్పుల ఊబిలో కూరుకుపోయావేమో, ఒంటరిగా జీవిస్తున్నావా, కుటుంబంలో అశాంతి దుఃఖమా, నీ వ్యాపారంలో సమస్యలా, నీ ఉద్యోగంలో ఒత్తిడులా, వివాహం ఆలస్యమవుతుందని బాధపడుతున్నావా, సంతానం అందలేదని కృంగిపోతున్నావా, అనారోగ్యంతో బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ దీనస్థితిని ఆ దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ ప్రార్థనను వింటున్నాడండి. ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్ప చెయ్యాలని, నీ స్థితినంతటినీ మార్చాలని నీ ఎడల పట్టింపు కలిగి ఉన్నాడు. మరియని హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు, నీకు కూడా గొప్ప సహాయాన్ని అందిస్తాడు, నీ స్థితినంతటినీ మార్చుతాడు. నీ హృదయంలో గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని నింపేది ఆ దేవుడు మాత్రమే. ఈ దినము నుండి ఆత్మతో సత్యముతో దేవునిని ఆరాధించే వారిమిగా, ప్రతి పరిస్థితిలో మన రక్షకుడైన యేసునందు ఆనందించే వారిమిగా ఉన్నట్లయితే ఆ దేవాది దేవుడు మనందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, తన రాజ్యానికి వారసులనుగా చేసుకుంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మరియా అయితే నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని పలికింది దేవా. అయ్యా, ఈనాడు మేము కూడా మీ యందు ఆనందించే వారిమిగా, మిమ్మను ఆత్మతో సత్యముతో ఆరాధించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి. ఈనాడు మాకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు మేము శ్రమల పాలైనా కష్టాలు పాలైనా కూడా వాటన్నిటిని లెక్క చెయ్యకుండా నిత్యము మీ యందు ఆనందించే వారిమిగా, మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీ కృప కొరకు కనిపెట్టుకుని ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మీ మెండైన ఆశీర్వాదములు, దీవెనల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలందరి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా, ఎందరైతే వారి పరిస్థితులు ఎంత దయనీయంగా ఉన్నప్పటికీ కూడా మీ యందు ఆనందించే వారిగా, మిమ్మల్ని స్తుతించే వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. వారి వారి పనులకు వెళ్తుండగా మీరే తోడయ్యుండి సహాయం చెయ్యండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రియులు రకరకాల పనులు చేస్తుండగా కావలసిన బలాన్ని, క్షేమాన్ని, శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు రకరకాల ప్రాంతాలకు బిడ్డలు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు ఆశించిన రీతిగా మీరే వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి, ప్రయాసానికి ప్రతిఫలం దయచేయమని, బిడ్డల హృదయంలో నిత్యమైన ఆనందాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ఏమీ చేతకాని వారము, ఏమీ చెయ్యలేని వారము, సమస్తము మీకే అప్పగిస్తున్నాము, మిమ్మునే ఆశ్రయిస్తున్నాము తండ్రి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన ప్రవ్వా, అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
సజీవులనుగా కాపాడండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చమని, నీ బిడ్డలు మిమ్మల్ని స్తుతించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈనాడు గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మీ యొక్క జ్ఞానం దయచేయండి ప్రవ్వా. అయ్యా, వారి ప్రతి సబ్జెక్టులో కూడా మంచి మార్కులు సాధించేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు స్కూలుకి, కాలేజీలకు, యూనివర్సిటీలకు వెళ్తూ వస్తుండగా చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టుల నుంచి, అపవాదు నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనులలో చక్కటి జ్ఞానం కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం దయచేయండి. అయ్యా, ఈనాడు బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పేదరికంలో ఏమీ లేని వారిగా అణగారిన స్థితుల మధ్య ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి. వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహం లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దెంటి వారితో నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించండి దేవా. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని, వారు చేసే ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి, ఆస్తుల పంపకాలతోటి, పోలీసు కేసుల్ని బట్టి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా, చెయ్యని తప్పులను బట్టి శిక్షను అనుభవిస్తుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులు వారి పిల్లల్ని మీరు దీవించండి. వారి సేవా పరిచర్యలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ కార్యాలను అడ్డుకునే చీకటి శక్తులను, దురాత్మలను, అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. సాతాను అంధకార క్రియలను మీరు గద్దించండి దేవా. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా, మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారిని అత్యధికంగా హెచ్చించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో సంతోషం, సమాధానం లేక, నెమ్మది లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు కుటుంబంలోని ప్రతి ఒక్కరూ వారి ఇష్టానుసారంగా లోకంలో పాపంలో జీవించకుండా దేవా, ఐక్యత, ప్రేమ కలిగి మీ అందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. దేవా, ఈ సమయాన లోకంలో పాపంలో జీవిస్తూ చెడు కార్యాలలో పాలు పొందుతూ మీకు వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన పనికిరాని బానిసత్వం నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గ్రుడ్డితనంలో అంధకారంలో జీవించే బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి. వారి మనోనేత్రాలు వెలిగించండి దేవా. ప్రతి బిడ్డను రక్షణలోకి నడిపించమని, మిమ్మును సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు బంధువుల నుండి, సొంత ఇంటి వారి నుండి, ఇరుగు పొరుగు వారి నుండి, స్నేహితుల నుండి, సంఘస్థుల నుండి ఎంతగానో నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. వ్యతిరేకతలకు గురవుతున్నారు తండ్రి, ద్వేషించబడుతున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందలు, అవమానాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ద్వేషాల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు ఖ్యాతి, ఘనతను, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది అయితే వారి కష్టాల విషయమై, బాధల విషయమై ప్రార్థించమని కోరుకుంటున్నారో అట్టి సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి. వారి ఎడల మీరే అద్భుత కార్యాలను జరిగించండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి కామెంట్కి మీ గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, మీ దృష్టికి నీతిమంతులుగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది బిడ్డలు ఈ లోకాన్ని విడిచి వెళ్లిన వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి అయ్యా. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి దేవా. ఈ దినమున రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మంచి జ్ఞానం చేత నీ బిడ్డల్ని నింపండి దేవా. మీరే వారికి తోడయుండి మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మానసికంగా, శారీరకంగా బలహీన స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి. బిడ్డలందరినీ బలపరచండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితాలలో, వారి కుటుంబాలలో జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకు కలిగిన సమస్తమును మీరే భద్రపరచమని మీ చేతికే అప్పగించుకుంటూ, మమ్మను మేము తగ్గించుకుంటూ, మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.